రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Chandu Agri Clinic. ఈరోజు మనం పసుపు మొక్కలో దుంపకుళ్ళు వచ్చి అటువంటి మొక్కను ఏ విధంగా గమనించాలంటే చూడండి, ఈ విధంగా ఎండిపోయి ఉంటుంది. దీనిని ఇలా పీకంగానే సింపుల్గా వచ్చేస్తుంది. ఇందులో పురుగు కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఒకసారి చూపిస్తాం మేము కూడా మీకు. చూడండి, ఈ విధంగా పురుగు కూడా ఉంటుంది. ఇలాంటి మరిన్ని ఇంకో మొక్క కూడా చూపిస్తాను మీకు లైవ్లో. ఇక్కడ చూడండి, సుడాకు ఈ విధంగా ఉంటుంది నల్లగా. దీనిని కూడా ఇలా తీయంగానే సింపుల్గా వచ్చేస్తుంది. పైకి లే లేసేసి చూడండి మీరే ఏ విధంగా కుళ్ళిపోయి ఉంటుందో చూడండి. దీంట్లో కూడా సన్న నుసి పురుగు కూడా ఉన్నది. ఈ విధంగా మనం కుల్లడ మొక్కలను గమనించుకోవచ్చు. మరిన్ని వివరాలకు స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కు కాల్ చేసి వివరాలు తెలుసుకోగలరు. చూస్తున్నానండి Chandu Agri Clinic.